వాన కాలం అంటా ఏంటి మళ్ళీ కొంటానికి ఏస కాలం అవుతా ఏంటో చెప్ప ఆ అరోయి పట్టు పావుకు లేవు అదే తో కోసరిగా లేదు ఈ చదువు తయ ఆ చదువు తు ఏంటినే పడక కొంటానికి వచ్చా ఓయ్ అవ్వ బిడ్డ ఈ కపాలగాడి కూతురు కూర్చుని అనిపించినావు అయ్యా వచ్చినావా వచ్చిన బిడ్డ ఈ లగ్గానికి పైసలు కూడా తెచ్చిన మళ్ళా పొద్దుకొక పెళ్ళంటా పొద్దుకో జైల్లో పెళ్తాం ఇక వెళ్ళను నిన్ను గొప్పోడికి ఇచ్చి లగ్గం చేసేదాకా నేను వెళ్ళను నీ మీద ఒట్టు మళ్ళా ఇదిగో తీసుకోండి సంతాపం సంతాపం అవినీతికి శిక్ష నీతికి రక్ష దేవుడిలా తీర్చుకున్నాడు పాపం ఇది అదే అంటే ఏమిటండి పక్షివాతం పక్షులను పెట్టిన బాధలకి ఫలితం నువ్వు ఊరుకోవాయా పెద్ద డాక్టర్ అయినట్టు బాబు పక్షవాతానికి ఏదో పావురాలు ఎత్తుకు తాగాలంటారు ఇదిగా స్వరమా కాపులు చంపి కాళ్ళు చేతులు బాగొట్టుకున్నాను ఇక పావురా కూడా ఎక్కడ చంపాను ఎంత గొప్ప పోతుందయ్యా ఇదిగా ఈ జబ్బుకి పచ్చం చాలా ముఖ్యం రోజుకొక లోటాడు గంజి తప్పింకేమీ ఇవ్వడానికి వీల్లేదు అది ఉప్పు లేకుండా నీకు చెప్పులు కూడా ఎందుక మళ్ళీ లేచి నడుస్తావా ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు వెంటనే మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అదేమిటండి ఈ మనిషిని వదిలేసి అప్పుడే వెళ్ళిపోతారా అలా కాదయా ప్రాణాలతో పని ఇదిగో చూడండి ఎవరు కూడా ఇతన్ని ఈ మంచాన్ని లోపలికి తీసుకెళ్ళొద్దు ఇక్కడే ఉంచండి ఇతని కోసం ప్రత్యేకంగా కంచం గ్లాసు పెట్టండి ఏది పోసినా అరగజం దూరం నుంచి పోయాలి అరిచ్చినా ఎవరో దగ్గరికి వెళ్ళకూడదు ప్రాణాలతో పని వస్తాను కాసులయ్య నువ్వు నాతో పోటీ చేద్దామనుకున్నావు కానీ భగవంతుడు ఇలా చేశాడు నేను ఏకగ్రీవంగా గెలుస్తాను నీ శిలా విగ్రహం ఊరి నడిబొడ్డున వేయిస్తాను నువ్వు పోయాక అధ్యక్ష ఇప్పుడైనా సందా ఇస్తాడేమో పదరా చందాగితే వెంటనే వస్తాడు నేను ఇంకా చాలా కాలం పట్టకాలనుకుంటున్నాను చేస్తారు ఆ చేసిన నాకు ఈ జులాంటి ధర్మరావు గారు మనకి ప్రెసిడెంట్ గా ఉన్నారు కనుక మన పంచాయతీలు ఏ పొరు పెచ్చులు లేకుండా నడుపుకు రాగలిగా ఈసారి బాధ్యత వహించరు తప్పదు రవి బాబు ఈ పదవులనా రాజకీయాలన్నా నాకు గెట్టవు కానీ గ్రామక్షేమం కోసం మీరు ఎన్నికల్లో రాజకీయం మంచి చట్టాలు గాంధీ గారు మొహం చూసి మొట్టమొదట నీ ఇంటికే వచ్చి నీ కాళ్ళ మీద పూలేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని గొప్ప ఛాన్స్ వచ్చింది ఈ ఆళ్ళ నాకు దేవుళ్ళు లాంటి ధర్మారావు బాబు గారు పోయారు నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మనసాన పడ్డాడు ఆ జాతను ఇప్పుడు నువ్వు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను మన ఊరికి గవర్నమెంట్ బహుమతి ఇస్తుంది కొన్ని వేల రూపాయలు వస్తాయి ఆ జాత నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి మళ్ళీ నా ఛాన్స్ నాకు జన్మలో రాదు నేనేం కావాలని కోరుకోవట్లేదు చంద్రరావు గారు ఈ ప్రజలే బలవంతం చేస్తున్నారు ప్రజలకేటయా వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు అని చేత మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన నిదమలు చేసేస్తారు అది ప్రజలకు కావాల్సింది అని చేత వాళ్ళ గొడవ నీ కొద్దు నీకేదయా కుర్రొడవి నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఏదో ప్రెసిడెంట్ డిగ్రీ ఏంటి ఎమ్మెల్యే అవుతావు ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు నా సపోర్ట్ నీకు ఉంటది కదా పెద్దోడిని నా టైం అయిపోయింది ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు నాకు ఇచ్చే పైగా ఇదే వ్యవసాయమా నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు నీళ్లతో నిప్పి వెలిగించాలి కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగులించేసుకోవాలి కాలువ మీద ఒంతురి కట్టడం కాదు ముందు ఒత్తిరి కట్టించి తర్వాత కాలువ తవ్వించాలి ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే ఆయన మాట విని మమ్మల్ని అన్యాయం చేయకు బాబు సరే మీ ఇష్టం ప్రజల మాట నేను లేని చందారావు గారు మాటలతో లాభం లేదు అమ్మాయి మా కపాలి గారు లోపల ఉన్నాడా ఉన్నాడా మీ నాన్న నేను ఫ్రెండ్స్ అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండు నేను మాట్లాడొస్తావు ఏం పర్వాలేదు సరుగు ఉందిగా ఏం పిల్ల నీ పేరేంటి బాల్సు ఏం బిడ్డా చౌడా పేరు మంచి పసందుగా ఉంది నీ పేరు నేను పేదరు చంద్రరావుని చంద్రరావు నీ జైలు పేదరావు మంత్రి గె కాలేదు కదా లేదు పేదరు మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ను కూడా కాలేదు నువ్వు జైలు నుంచి విడుదలయ్యావని తెలిసింది కొండంత ధైర్యం వచ్చింది నువ్వు నాకు ఉపకారం చేయాలి పేదరు నేనేం చేయగలను బిడ్డ పీకలు తీయగలను కానీ పదవులు ఇప్పించగలమ్మా పీకిలికి పదవులకి కర్రకి జెండాకి ఉన్న సంబంధం ఉంది నాకు సాయం చేస్తాను మాటి ఆ తర్వాత సంగతి నేను చెప్తాను చేద్దాం చెప్పు ఈ మందులోకి ఒక షాప్ ముక్క ఎంచి పెడతావు ఏంటి నీ వీపు మీద వేయించి పెడతా అమ్మ నీ అమ్మ సరే చూడు మళ్ళా ఆడు తవ్విన బావిలోనే గాడి సేవాని కక్కడే పూడ్చి పెడతాం నువ్వు వాడు అర్థం లేకుండా చేసి పెట్టు నేను పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అవుతాను వాడు సమాధి మీదే పంచాయతీ ఆఫీస్ కూడా కడతాను రేపు పాపం కాపాలి నా నమస్కారం